మీరు స్ట్రెస్‌తో బాధపడుతున్నా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం చూస్తున్నా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం కలలు కంటున్నా, ఎలా అచీవ్ చేయాలని ఆలోచిస్తున్నా, ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది అంటే మీ ఎనర్జీని యూనివర్స్‌తో అలైన్ చేసుకోవాలి. ఎనర్జీ ఏంటి? యూనివర్స్ అలైన్‌మెంట్ ఏంటి? ఇలాంటి ఎన్నో డౌట్స్ మీకు రావచ్చు. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీ శక్తిని మీరు యూనివర్స్ అలైన్ చేసుకుని మీకు కావాల్సిన అబండెంట్ లైఫ్ మీరు పొందాలనుకుంటే మే 26 నుంచి స్టార్ట్ అవుతున్న డిఆర్ సెషన్స్లో జాయిన్ అవ్వండి. దాంతోపాటు 3 ఫ్రీ హీలింగ్ సెషన్స్ పొందండి. మీ ఎనర్జీని అలైన్ చేసుకోండి యూనివర్స్తో. మీకు కావాల్సిన మీ డ్రీమ్ లైఫ్, మీ అబండెన్షియల్ లైఫ్, మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లైఫ్ ఈజీగా అచీవ్ చేసుకోండి. లింక్స్ అని కింద ఉంటాయి, క్లిక్ చేసి నా టెలిగ్రామ్ గ్రూప్ జాయిన్ అవ్వండి. లేకపోతే డైరెక్ట్గా నాకు రిచ్ అని మెసేజ్ చేయండి, నేను మిమ్మల్ని గ్రూప్స్లో యాడ్ చేస్తాను. సెషన్స్ టైమింగ్స్ అన్నీ మీకు క్లియర్గా గ్రూప్స్లో అప్డేట్ చేస్తుంటాను. Thank you. Stay connected. Bye.